రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు చీనాకాయలు 27,000 రూపాయలతో నాగయ్య అనే రైతు చిన్నెక్కలూరు కాడ అమ్మడం జరిగింది. ఇంకొక తోట 7,40,000కు నరేందర్ రెడ్డి అని 7,40,000 కంట ఒట్టుకు అమ్మడం జరిగింది. ఈ రెండు విషయాలు అయితే నాకు తెలుసు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ చెప్పేస్తాను. చీనాకాయలు రేటు పెరుగుతుందన్న, దసరాకు రేటు ఎట్లుంటుంది అని అడుగుతున్నారు. దసరాకు అంత దూరం రేటు చెప్పే పరిస్థితి కాదు. ఎందుకంటే నిన్న 400 టన్నులు ఉన్నాయి అనంతపూర్ మార్కెట్కు, ఈరోజు 800 టన్నులు, డబల్. 400 నుంచి ఏమైనా తగ్గుముఖం పడతాయేమనుకుంటే మళ్ళీ 800 టన్నులు, 19,000 రూపాయలు రేటు, ఈనాం రేటు 20,000 రూపాయలు. ఇది అక్కడ ఉండే పరిస్థితి. సరుకు కన తగ్గితే ఆటోమేటిక్గా రేట్ రైజ్ కావడం జరుగుతుంది. ఇంకా పులివెందుల మార్కెట్ విషయానికి వచ్చే 160, 180 టన్నులు, 180 టన్నులు సీనాకాయలు రేటు 18,000 రూపాయలు టాప్. బెంగళూరు విషయానికి వస్తే ఇంకా 42 నుంచి 46, 47 వరకు సూపరు, 22 నుంచి 26, 27 వరకు మీడియము, ఇంకా మిగతాదన్నీ 15, 16, ఇంకా మట్టు 10 రూపాయలు, 8 రూపాయలు. ఇంకొంతమంది రేట్లు ఎప్పుడు పెరుగుతాయి, ఉన్నించుకోవాలనా లేదా అని అడుగుతారు. మీ తోట ఎట్లుందో ఉన్నించుకోమని చెప్తే ఒక బాధ. ఎందుకంటే రేటు కన్నా పోలేదంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇట్లే ఉందని. సరుకు ఎంత ఉందో ఎంత వస్తుందో నాకైతే ఎట్లా తెలుస్తుంది చెప్పండి. ఆడ సరుకును బట్టే మార్కెట్ జరుగుతుంది. ఖచ్చితంగా అంటే కన్నా రేటు ముందుకు పోయే అవకాశాలు కొంచెం ఎక్కువగానే కనపస్తున్నాయని చాలా మంది చెప్తారు. కొంతమంది సరుకు ఎక్కువ వచ్చింది ఇప్పుడు అప్పట్లో రేటు పెరిగే అవకాశం లేదని చెప్తారు. ఇంకా ఎట్లా చెప్పాలో నాకైతే ఏం అసలు అర్థం కావడం లేదు. ఇంకా ఏం చెప్పాలబ్బా అసలు, ఇంకా ఇది పరిస్థితి. 80 బండ్లు హైదరాబాద్ మార్కెట్ పోతే ఇంకా 86 టస్కర్లు ఢిల్లీ మార్కెట్కి పోయినాయి. ఈ మంతన సరుకు పోతానే ఉంటే ఇంకా ఎట్లా ఇది పెరిగే అవకాశాలు పెద్దగా కనపడడం లేకుంటే కానీ ఈ పాటికే నిరుడు సంవత్సరం ఎంతకు దసరాకు ఎంత పోయింది నా దసరాకు నిరుడు సంవత్సరం 40,000 దగ్గర దగ్గరికి పోయింది అది. ఈసారి దసరాకు 40,000 దగ్గర దగ్గరికి పోతుందో లేదో కూడా తెలియదు. వినాయక పండక్కి నిరుడు కూడా ఒక 30,000 దాటింది అది అనుకుంటా, నాకు కూడా అంత సరిగానే గుర్తులేదు.
ఇప్పుడు చూస్తే ఇంకా ఇప్పుడు 20-25 వేల్లోనే ఉంది. అసలు అర్థమే కావడంలే. ఈసారి కాపులు మటుకు ఇటు సైడ్ అయితే కన్నా పతలంగానే వస్తున్నాయి. ఇంకా మీ సైడ్ ఎట్లెట్లా వస్తున్నాయి, కొంతమంది ఫుల్గా వచ్చినాయని కూడా చెప్తున్నారు. ఇంకా ఇప్పుడు వచ్చినట్టువైతే ముందే అయిపోతాయి. నిరుడు సంవత్సరం ఏమన్నా కొంచెం వెనకలు వచ్చినాయి ఎట్ట ఇంతవరకు కాయలు వస్తానే ఉన్నాయి చూడండి. ఇంకా మా సైడ్ అయితే మటుకు ఇప్పుడే ఈ నెలలో అయితే కన్నా ఎవరు అమ్మరు. మా సైడ్ లాస్ట్ నవంబర్ వరకు, డిసెంబర్ వరకు కూడా పెడతారు చీనాకాయలు అయితే కన్నా. ఎందుకంటే కాపులు వీకాలని తొందర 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 పచ్చి పచ్చి మా సైడ్ పీకరు. బాగా మెచ్యూర్ అయినాక, కలర్ వచ్చినాక, బాగా ఫుల్ సైజ్ వచ్చినాక మాత్రమే కాయలు అయితే కన్నా పీకడం జరుగుతుంది. పచ్చి పచ్చివే కొంచెం పీకరు. వడపలు ఇట్లా కొంచెం ముందేసుకునే వాళ్ళు వడపలు అట్లా అట్లా వాళ్ళు మాత్రం పీకుతారు చూడండి. మళ్ళీ రేపు ఏడన్నా రేట్లు కానీ తెలిసింటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే హైప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.